అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మిక్స్డ్ దోశ చేసే విధానం తెలియజేస్తాను. తెల్ల బియ్యం దోశ కాకుండా అన్ని రకాల పోషక పదార్థాలు ఉన్నటువంటి చిరుధాన్యాల్లో ప్రాముఖ్యతను పోషించేటువంటి కొర్రలు, సామలు, అరికలు, ఊదలతో చేసినటువంటి మిక్స్డ్ దోశ మీకు ఈరోజు ఎలా చేయాలో తెలియజేస్తాను. ముందుగా మనం మినపప్పు, ఇది మనకు పొట్టుతో ఉన్నటువంటి మినపప్పు నేను వాడడం జరుగుతుంది. ఎందుకంటే గుండు పప్పు అనేది అది పాలిష్డ్గా ఉండడం జరుగుతుంది, దాంట్లో ఉన్న ప్రోటీన్స్ అన్నీ కూడా పోవడం జరుగుతుంది. కావున నేను గుండు పప్పుని ఇట్లా ఒక్క పప్పుగా తీసుకొని వాడడం జరుగుతుంది. అదేవిధంగా చిరుధాన్యాలలో మంచి ప్రాముఖ్యతను కలిగినటువంటి సామలు, ఇవి చిన్నగా ఉండడం జరుగుతుంది, లిటిల్ మిల్లెట్ అంటారు. అదేవిధంగా బ్రౌన్ రైస్, నల్ల బియ్యం, సారీ బ్రౌన్ రైసు, కూనారం సన్నాలు అనే బ్రౌన్ రైసు వాడడం జరుగుతుంది. మొదటగా ఈ నాకు మిల్లెట్స్ను అదేవిధంగా బ్రౌన్ రైస్ను ఉదయం వేళ నానబెట్టి దానితో పాటు మన ఈ గుండుపప్పును కూడా నానబెట్టినట్లయితే ఒక 6 నుంచి 10 గంటలు నానబెట్టిన తర్వాత మిక్సీ చేసి మరుసటి రోజు ఉదయం వేళ మనం దోశ పోసుకుంటే ఇలా రావడం జరుగుతుంది. సో ఈ చిరుధాన్యాలలో అత్యధిక పోషక పదార్థాలను మరియు కాల్షియము, పొటాషియము, మెగ్నీషియము, అదేవిధంగా మనకు ఇది డయాబెటీస్కి చాలా ఉపయోగపడును ఈ చిరుధాన్యాలు. ఈ బ్రౌన్ రైస్లో కూడా పీచు పదార్థము ఎక్కువగా ఉండును, మరి సామలలో కూడా పీచు పదార్థం ఎక్కువగా ఉండును. మనకు దోశ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. మంచి పీచు పదార్థం కలిగిన దోశలు ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇవి ఒక 2 లేదా 3 తిన్నట్లయితే మనకు ఉదయం వేళ తిన్నట్లయితే మనము మధ్యాహ్నం మండే వరకు ఆకలి కాకుండా ఉండడం జరుగుతుంది. అన్ని రకాల వ్యాధుల నుండి ఉపశమనం ఈ చిరుధాన్యాల నుండి మనకు లభించును. ఈ చిరుధాన్యాలు కానీ, నల్ల బియ్యం కానీ, ఎర్ర బియ్యం కానీ, అదేవిధంగా బ్రౌన్ రైస్ కానీ కావాల్సి వస్తే నన్ను సంప్రదించగలరు. Thank you. జై హింద్, జై జవాన్, జై కిసాన్.